ఈ వరి సాగు చేస్తున్న పొలాల లోపల చాలా ప్రాంతాల లోపల వరి పసుపు రంగులోకి మారి అక్కడక్కడ చనిపోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు అంటున్న పరిస్థితులు వరి పసుపు రంగులోకి మారడానికి ఒక నాలుగైదు కారణాలు ప్రధానంగా చూసుకున్నట్లయితే, ఏవైతే వరి నార్లు నవంబర్లో లేకపోతే డిసెంబర్ మొదటి వారం లోపల నాటు పెట్టినారో వాటిలో వీటి యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా యాసంగి లోపల చలి ప్రభావం చాలా ఉండడం చేత నారు బాగా పెరగకుండా, అంటే ఈవెన్ ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు రోజుల వరకు కూడా చాలా చిన్నగా ఉంటుంది నారు. నారు ముదిరిపోతున్నది అనే ఒక ఆతృతతోటి రైతులు చిన్నగా ఉన్నటువంటి నారునే వెంటనే నాటుకుంటారు. సో చాలా చిన్నగా ఉన్నటువంటి నారును ఈ పొలంలో నాటినప్పుడు, నీళ్లు పెట్టినప్పుడు ఆ బురద లోపల అది మరింత చలికి గురి అయ్యి అది చాలా వరకు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి తోడు చౌడు సమస్య కూడా చాలా ప్రాంతాల లోపల ఉంటుంది. అంటే ఒకవైపు బాగా పెరగనటువంటి నారు, మరోవైపు పూర్తిగా నీళ్లు, చల్లటి నీళ్లు ఉండడం, ఇంకొక వైపు చౌడు ఉండడం, ఈ ప్రాంత ఈ పరిస్థితి లోపల మొక్కలు ఎదగకపోగా చాలా వరకు చనిపోతూ ఉంటాయి. ఎక్కడైతే కొంచెం నారు పెరిగినటువంటి నారు పెట్టినారో అది కూడా పసుపు రంగులోకి మారుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఒకటి చౌడు, ఒకటి చలి అయితే కనుక, మూడో సమస్య ఏంటంటే వానాకాలం లోపల వరి కోసిన తర్వాత తిరిగి యాసంగి నాటు పెట్టుకోవడానికి సమయం చాలా తక్కువ ఉండడం చేత ఈ వరి మొదలని వాటిని ఒకవైపు తగలబెట్టడం మంచిది కాదు కాబట్టి తగలబెట్టకుండా, రెండో వైపు వాటిని దున్నినట్లయితే సమయం సరిగా సరిపోకపోగా కుళ్ళిపోకుండా ఉంటాయి అవి. అంటే కొంచెం సరిగా కుళ్ళిపోయి కుళ్ళిపోని అటువంటి పరిస్థితుల లోపల వరి నాటినప్పుడు కూడా మనం వేసినటువంటి ఆ కొద్ది మోతాదు నైట్రోజన్ అంటే యూరియా, అది ఇమ్మొబిలైజేషన్ అట్లాంటి వాటికి ఉపయోగపడి వరికి ప్రత్యా ఉపయోగపడకపోవడం చేత కూడా పొలాలన్నీ పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి. సో కాబట్టి కారణాలు ఏవైనా కూడా ఈ పరిస్థితుల లోపల పసుపుగా ఉన్నటువంటి వరి గురించి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు రైతులు. అంటే దానికి ముఖ్యంగా పురుగు మందులు కానీ తెగుళ్ళ మందులు కానీ ఇట్లాంటివి కొట్టకుండా వేచి చూసినట్లయితే కొంచెం ఉష్ణోగ్రతలు పెరిగినట్లయితే పొలం మళ్ళీ నార్మల్ అవుతుంది. సో దానికి ప్రస్తుతం రైతులు చేయదగ్గ ఒకటి రెండు పనులు ఏంటంటే, ముఖ్యంగా చౌడు కనుక ఉన్నట్టు అనిపిస్తే ఒకటి రెండు సార్లు జింకును పిచికారీ చేసుకోవాలి. అంటే దాదాపు పదిహేను రోజుల నాటు నుంచి ఇరవై రోజుల వయసులో ఉన్నటువంటి నాటుకి మొదటిసారి ఒకసారి చేసి మళ్ళీ ఒక వారం రోజుల వ్యవధితోటి రెండోసారి కూడా చేసుకోవాలి. చేసినప్పుడల్లా కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాముల నాణ్యమైనటువంటి జింకును పిచికారీ చేసుకుంటే మంచిది. వీలైనంత వరకు జింకును ఒంటరిగానే అంటే వేరే పురుగు మందులతో కలపకుండా పిచికారీ చేసుకుంటే మంచిది. మరొకటి ఏంటంటే యూరియాను కూడా అంటే బూస్టర్ డోస్గా నాటేటప్పుడే కొంత వేసి ఉంటారు, చలి ప్రభావం చేత యూరియా మోతాదు కూడా కొంచెం పెంచి వేసుకుంటే మంచిది. అంటే ఒక పది పదిహేను కిలోలు అయితే ఇరవై కిలోల యూరియాను మళ్ళీ ఒకసారి బూస్టర్ డోస్గా చల్లినట్లయితే కూడా మనకు ఎదుగుదల బాగా ఉండేందుకు అవకాశం ఉంది.